ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మ్యాన్కైండ్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు అచ్చిరెడ్డి. మ్యాన్కైండ్ కంపెనీ టెరిటరీ మేనేజర్గా ఇక్కడ నందిగామ టెరిటరీలో వర్క్ చేస్తున్నాను. ఈ పొలం వచ్చేసి గండ్రాయి విలేజ్లోది, జగ్గయ్యపేట మండలం. ఈ ఫీల్డ్ ఏ మందు అంటే ఎకోట్రంప్ జెడ్ అనే మందుని వాడలేదు. మ్యాన్కైండ్ కంపెనీ వారి మందుని వాడలేదండి. ఇది వాడని ఫీల్డ్. ఈ వాడని ఫీల్డ్లో చూడండి, ఇవన్నీ కూడా పైనుంచి ఎండుకుంటూ మన బిఎల్బి చూడండి, ఇలా వరిగడ్డిలాగా దీంట్లో ఏ విధమైనటువంటి పట్టు లేదండి, మొత్తం వరిగడ్డి అయిపోతుంది. గమనిస్తే ఇవన్నీ కూడా మొత్తం డ్యామేజ్ అయిపోతుందండి. తర్వాత పక్కన వేరే ఫార్మర్ అండి. ఆ ఫార్మర్ దగ్గర అంటే ఆ ఫీల్డ్కి వెళ్తున్నాను నేను. ఆ ఫీల్డ్లోకి వెళ్తున్నానండి. చూడండి, ఈ ఫీల్డ్ గమనిస్తే ఈ ఫీల్డ్ వాడలేదు. చూడండి, ఇది గెనెము, ఇది కాలువ, ఇది వాడినటువంటి ఫీల్డ్ అండి. ఇది ఎకోట్రంప్ జెడ్ వాడిన ఫీల్డ్ అండి. చూడండి, ఇందులో ఎక్కడైనా చూడండి రైతు సోదరులారా, ఈ ఫీల్డ్ గమనిస్తే మీరు ఇది వాడినటువంటిదండి. ఎకోట్రంప్ జెడ్ వాడినటువంటి ఫీల్డ్ అండి. ఎక్కడా కూడా తెగులు అనేది లేదు.
మ్యాన్కైండ్ కంపెనీ ఈకో ట్రంప్ Z అనే మందుని స్ప్రే చేసిన రైతుని వివరాలు అడిగి తెలుసుకుందాం.
నా పేరు కె వెంకటేశ్వర్లు, గండ్రాయి, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఈ చేనుకి మందు కొట్టి ఈకో ట్రంప్ జెడ్ కొట్టడం వల్ల ఏడు రోజులైంది. కానీ మంచిగా రిజల్ట్ వచ్చేసింది. ఏ రోగం లేదు. కానీ పక్కనే ఏమో ఎండు తెగులు ఎర్ర ఎర్ర అసలు పైనుంచి ఎండుకుంటూ వస్తేనే మంది రాలేదు. అందుకని మళ్ళీ ఇంకోసారి కూడా కొట్టాలని అడుగుతున్నాం మళ్ళీ. అది అని కావాల్సి రిజల్ట్ అయితే వాడక ముందు ఎరుపు బాగలేదండి.
వాడక ముందు ఎలా ఉంది?
ఇప్పుడు మళ్ళీ రిజల్ట్ ఉంది కాబట్టి మళ్ళీ ఇంకోసారి కొట్టుకోవచ్చు అన్నారు కాబట్టి కొడదామని మళ్ళీ.
ఓకే, రెండు సార్లు దీన్ని వాడినట్లయితే మనకి మంచి ఫలితాలు వస్తాయి.
ఇంకా బాగుంటుంది
ఇప్పుడు వాడని పొలాలు మనం పక్కన చూస్తున్నాం కదా వెంకటేశ్వర్లు గారు, ఎలా ఉన్నాయి అవి?
పోదండి రిజల్ట్. అవి పైనుంచి ఎండుకుంటూ వస్తాయి అండి. ఇది మళ్ళీ బాగుంది కాబట్టి అది
అది మ్యాన్కైండ్ కంపెనీ వారి ఈకో ట్రంప్ జెడ్. దీన్ని వరి పొలంలో ముందుగా మనము ప్రివెంటివ్ గా ముందుగా వాడుకున్నట్లయితే ఏ తెగులు రాదు.
రాల
ప్లస్ మంచి ఆరోగ్యంగా పైరు కూడా బాగుంటది. చక్కగా నీటుగా మనము మంచి దిగుబడి పొందొచ్చు.
బాగుందనే మళ్ళీ మళ్ళీ ఆడ దొరికి.
రెండు సార్లు అయితే వాడుకోవాలి.
అని అడిగింది, బాగుందని.
ఆ అది తర్వాత పక్క పొలాలు చూస్తే అన్ని కూడా ఎండు తెగులు స్టార్ట్ అయినాయి. దాన్ని బిఎల్బి అంటారు. ఆ బిఎల్బి తెగుల్ని చక్కగా నివారించడానికి మనం ఈకో ట్రంప్ జడ్డుని చక్కగా వాడుకోవచ్చు.
వాడొచ్చు నెంబర్ వన్ మంది అండి.
ఇది రైతులందరూ గమనిస్తున్నారు.
అవును,
పక్క పొలాలన్నిటికీ కూడా తెగుళ్ళు సోకినాయి. చాలా నీట్ గా ఉంది.
నలుపు
మన పెద్ద ఆయన కూడా గమనించారు. ఎలా ఉంది పెద్ద ఆయన గారు?
బాగుంది.
ఎక్కడ కూడా చూడండి, చాలా హెల్దీగా మంచి ఆరోగ్యంగా పైరు చాలా ఆరోగ్యంగా ఉంది. ఎకో ట్రంప్ జడ్డు కొట్టి ఇవాళకి ఏడో రోజు అండి. ఫార్మరు పక్కనే ఉన్నారు. ఒకసారి శ్రీనివాస్ గారు మీరు చెప్పండి, ఇది మన మ్యాన్కైండ్ కంపెనీ వారి ఎకో ట్రంప్ జడ్డు మీరు వాడటం జరిగింది.
ఇది వాడలేదండి, ఇది ఇది వాడని ఫీల్డ్.
ఓకే,
ఇది ఇప్పుడు మీరు చూస్తుంది ఫస్ట్ చూపించింది వాడని ఫీల్డ్. అది ఎకో ట్రంప్ జెడ్ వాడాం. దాంతోపాటు మ్యాన్ కైండ్ వాడితే వెట్టి కూడా కలిపి కొట్టాను. వెట్టి కూడా మంచి మందు, బాగా పనిచేస్తుంది. ఈ రెండు కలిపి కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఎకో ట్రంప్ జెడ్ అనేది బ్యాక్టీరియా, ఒక మంచి బ్యాక్టీరియా కాబట్టి బ్యాక్టీరియాని ఎదుర్కొంటుంది కాబట్టి అది మంచి బ్యాక్టీరియా. మనకు వచ్చిన మాగాళ్ళది బ్యాడ్ బ్యాక్టీరియా అంటే చెడు బ్యాక్టీరియా. దీన్ని ఎదుర్కోవాలంటే బ్యాక్టీరియాకి బ్యాక్టీరియానే ఇవ్వాలి. ఆ విధంగా మేము ఇవ్వటం వల్ల దగ్గర దగ్గర ఇక్కడ దగ్గర దగ్గర వంద ఎకరం పైన ఉంది ఏరియాలో. అన్ని ఎకరాలు ఆపడదు, దీంట్లో అయితే ఆపడతలేదు. ఏమో చూద్దామన్నా జీర కూడా లేదు దీంట్లో. మీరే చూసారు కదా, ఒకసారి చూపించున్నాడు చూపించండి ఒకసారి రైతులకి.
ఇది వాడిన ఫీల్డ్, ఇది వాడిన ఫీల్డ్ అండి. శ్రీనివాస్ గారి వాడిన ఫీల్డ్ ఇది. ఈ వాడని ఫీల్డ్ పక్కనే ఉన్నాయండి, చూడండి.
ఇది వాళ్ళ ఇది కూడా వాడలేదండి,
ఇదిగోండి, ఇది వా వాడలేదు, ఇది వాడలేదు.
వాడడం లేదు. కాడిగట్టే
చూడండి, ఎండుగడ్డిలాగా అయిపోయింది.
ఎందుకంటే మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.